నమస్తే అండి, నేను rajak. చిరంజీవి గారు ఆయన ఒక శిఖరం, ఆ శిఖరాన్ని దించడం ఎవరి తరం కూడా కాదు. ఇటీవల చిరంజీవి గారు ఏదో ఒక పార్క్, ఏదో రెండు వందల యాభై ఎకరాల్లో రకరకాల మొక్కలు ప్రపంచంలోని ఇతర దేశాల నుంచి తీసుకొచ్చినటువంటి కొన్ని వేల మొక్కల్ని, కొన్ని వేల రకాల మొక్కల్ని అది వాటన్నిటికి సంబంధించి ఒక పది పదిహేను ఏళ్ళుగా ఒక పెద్ద భారీ స్థాయి ఉద్యానవనాన్ని తయారు చేస్తే దాని ఇనాగ్రేషన్ కోసం అని చెప్పేసి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన చిరంజీవి గారు ఆహ్వానం ఎలా వెళ్ళడం అయితే జరిగింది అక్కడికి. అయితే అక్కడ చిరంజీవి గారు స్పీచ్ ఇచ్చే నేపథ్యంలో ఒక అద్భుతమైన ఇన్సిడెంట్ జరిగిందండి. సో అది లేటుగా ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. ఏమంటే చిరంజీవి గారు స్పీచ్ ఇచ్చే ముందు ఆయన గొంతు సవరించుకుంటున్న నేపథ్యంలో మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చిరంజీవి గారికి కింద నుంచి బాటిల్ తీసి, బాటిల్ క్యాప్ తీసి చిరంజీవి గారికి ఇవ్వడం జరిగింది. అంత ఆశ్చర్యపోతున్నారు. అది చిరంజీవి గారు ఎర్న్ చేసుకున్నటువంటి రెస్పెక్ట్, అది రేవంత్ రెడ్డి గారి యొక్క గొప్పతనం. మనం ఎంత ఎద్దుకు ఎదిగినా ఒదిగి ఉండాలనే తత్వం దీన్ని బట్టి రేవంత్ రెడ్డి గారిని చూసి మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా చిరంజీవి గారు ఏ స్థాయికి ఎదిగినా మనం తప్పనిసరిగా మనం భూమి మీద ఉన్నాము అనే విషయాన్ని మనం మర్చిపోవద్దు అనేది ఇద్దరిని చూసి ఈరోజు మనం నేర్చుకోవచ్చు. ఎందుకు ఈరోజు నీ వీడియో ఎంత స్పెషల్ అంటే, రేవంత్ రెడ్డి గారిని నాకు చూసిన తర్వాత నాకు చాలా ఇష్టం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే అతని డైనమిక్ నేచర్ అంటే నాకు ఇష్టం. మీ ఈ రోజునంటే అల్లు అర్జున్ అంశంలో ఏదో చేశారని చెప్పేసి కొంతమంది ఏదో మాట్లాడారు, కానీ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎవరికి తలంచే వ్యక్తి అయితే కాదు. తన నమ్మినటువంటి సిద్ధాంతం కోసం ఎక్కడి దాకైనా వెళ్ళేటటువంటి వ్యక్తి, కొట్లాడేటటువంటి వ్యక్తి, పోరాడేటటువంటి వ్యక్తి. సో అలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. ఆయన అభిమాన హీరో సూపర్ స్టార్ కృష్ణ గారు అంట. ఆయన ఇటీవల ఒక నేషనల్ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు. అలాగే ఆయనకి మెగాస్టార్ అన్న బాలకృష్ణ గారు అంటే గౌరవం, ఇష్టం అంట. అయితే ఆయన ఒక ఎమ్మెల్యే గుండో ఒక మంత్రి గుండో చిరంజీవి గారి కోసం వాళ్ళు ఇచ్చారంటే అంత వార్త అయ్యేది కాదు నా దృష్టిలో కూడా. నిజం చెప్తున్నా, వాస్తవంగా చెప్తున్నా, నా దృష్టిలో కూడా అంత వార్త అయ్యేది కాదు. ఎప్పుడైతే ఆయన ఒక ముఖ్యమంత్రి అయ్యాక తర్వాత కూడా ఆయన మూలాలు మర్చిపోకుండా ఎదుటి వ్యక్తిని గౌరవించాలి, మనకు అభిమానం ఉంటే అభిమానాన్ని చూపించాలి అని చెప్పి చేసినటువంటి పని ఏదైతే ఉందో నిజంగా కొంతమంది తెగ హట్ అయిపోయారు, కొంతమంది తెగ పిసికేసుకుంటున్నారు కూడా. అంటే ఆయన అభిమానులు కాదులేండి, సో అభిమానం కానీ అభిమానులు ఉంటారు కదా కొంతమంది, వేరే వాళ్ళకి అభిమానులు ఏదో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే తెగ పిసికేసుకుంటున్నారు. ఈయనేంటి ముఖ్యమంత్రి అయి ఉండి చిరంజీవి గారికి ఇస్తారా, ఎలా ఇస్తారు, ఆయన ఆయన స్థాయి తగ్గించుకున్నట్టు కదా. కాదండి, రేవంత్ రెడ్డి గారి స్థాయి ఎక్కడా కూడా తగ్గలేదు. నిజం చెప్తున్నా కదా, మనస్ఫూర్తిగా ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి. పెద్దాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా సరే అభిమానం ఇచ్చేటటువంటి వ్యక్తి ఉంటే కనుక తప్పనిసరిగా ఆ గౌరవాన్ని మనం ఇవ్వాలి అనేది రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి ఈరోజు మనం నేర్చుకోవచ్చు అనమాట. ఇక చిరంజీవి గారి విషయానికి వస్తే కూడా, చిరంజీవి గారు నాకు చిరంజీవి గారు అంటే విపరీతమైన ఇష్టం. ఎందుకంటే అది విపరీత ఇష్టం పక్కన పెడితే గౌరవం అనమాట. ఇష్టం అనేది సాధారణంగా ఉంటుంది, కానీ గౌరవం.
చిరంజీవి గారి గురించి తెలుసుకున్నప్పుడు, చిరంజీవి గారి గురించి మాట్లాడుతున్నప్పుడు, చిరంజీవి గారి గురించి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వింటున్నప్పుడు, అంటే పాజిటివ్గా మాట్లాడతారు కదా, కొంతమంది ఎట్లాగో చెడుగా మాట్లాడతారు, వాళ్ళ గురించి కాదు, ఆయన గురించి ఆయన జీవితం గురించి తెలిసినటువంటి వ్యక్తులు మన దగ్గర మాట్లాడుతున్నప్పుడు కొన్ని ఆశ్చర్యపోయే విషయాలు బయటకు వచ్చినాయి. మీరు అంటారు బ్లడ్ బ్యాంకు చిరంజీవి గారు ఏదో ఆశ కాదండి. ఆనాడు అభిమానులందరినీ కూడా ఒక డ్రైవ్ చేసే మోటివ్లో తీసుకెళ్ళినటువంటి ఏకైక Cinema ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి చిరంజీవి గారు. అంటే చాలామంది మళ్ళీ అంటారు ఆయన ట్యాక్స్ లెగ్గొట్టడానికి అది కోసం దానికోసం దీనికోసం అందరూ చేయొచ్చు కదా, ఆయన ఒక్కడే ఎందుకు చేశాడు? అలా మీరు గమనించాలి. అభిమానులకి అవసరం వచ్చిద్ది, వాళ్ళ ఇబ్బందులు ఉంటే మనం ఆదుకోవాలని చెప్పేసి I bank, blood bank, మన కరోనా వస్తే ఆక్సిజన్ బ్యాంకు, ఇలాంటివి ఎన్నో పెట్టించినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి చిరంజీవి గారు. అదేవిధంగా తన ఇంటికి కష్టంతో వెళితే కనుక కష్టాన్ని తీర్చినటువంటి మహోన్నతుడు. అంటే నేను ప్రతి పర్సన్ ప్రతి అభిమాని వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయి వెళ్తే సేవ చేస్తాడని నేనైతే చెప్పను, కానీ Cinema ఇండస్ట్రీలో ఉన్నటువంటి తిండికి గడవనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళల్లో, అదేవిధంగా హెల్త్ పరంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక గొప్ప ఆశ్రయాన్ని కల్పించినాడు, రకరకాల కార్డులు ఇప్పించినాడు. నాకు తెలిసి ఏంటంటే మెగాస్టార్ ఇంటికి ఈ రోజు కూడా కొంతమంది ప్రతిరోజు ఎంతో కొంతమంది వెళ్తారంట. వాళ్ళందరి కోసం కొంత డబ్బు పక్కన పెట్టి వాళ్ళ కోసం ఆపదలో ఆదుకోవడం కోసం ఉంటారంట. అలాంటి వ్యక్తి కాబట్టి ఈ రోజున ఆయన ఆ స్థాయిలో ఉన్నాడు. మీరు అడగొచ్చు, ప్రజారాజ్యం పాడైపోయింది కదా, ప్రజారాజ్యం నాశనం అయిపోయింది కదా, ప్రజారాజ్యం అమ్మేసుకున్నారు కదా అని. ప్రజారాజ్యం ఎవరు అమ్ముకోలేదు, ఎక్కడ అమ్ముకోలేదు. అమ్ముకుంటే మీరు నిరూపించండి దమ్ముంటే. అలా వ్యాఖ్యానాలు చేస్తారంతే, చిరంజీవి ఏదో ప్రజారాజ్యం అమ్మేశాడు, అల్లు అరవింద్ ఏదో ప్రజారాజ్యం సీట్లు అమ్ముకున్నాడని. అదంతా హంబక్కు, ఉత్త దొంగ న్యూస్ అదంతా. చిరంజీవి ప్రజారాజ్యం అమ్ముకోవడం ఏంటి? చిరంజీవి దిక్కుమాల రాజకీయాలు తాళలేక వెళ్ళిపోయాడు బయటికి. సింపుల్గా చెప్పాలంటే చిరంజీవి గారి దిక్కుమాల రాజకీయాలు తాళలేక లేచినప్పటి నుంచి ఇంట్లో ఆడబిడ్డల గురించి వల్గర్ వార్తలు. pawan kalyan గారిని చూశారు మీరు ఎంత చేశారు? ఆరు పార్టీ పెట్టి పదేళ్ళు అయితే దాదాపు ఐదారు సంవత్సరాల పాటు ఆయన మీద ఏకంగా వ్యక్తిగత దాడి. కత్తి mahesh కావచ్చు, శ్రీరెడ్డి కావచ్చు, మరికొంతమంది కావచ్చు, మీడియా ఛానల్స్ కావచ్చు, ఎంత దుర్మార్గమైన భాషను ఉపయోగించి ఆయన ప్రొజెక్ట్ చేసి మీరు మర్చిపోతారా? ఇది సోషల్ మీడియా కాలంలోనే వాళ్ళు అంత చేసినారు. అదే చిరంజీవి గారిని రెండు వేల తొమ్మిదిలో సోషల్ మీడియా అంత యుగం లేదు, ఇంటర్నెట్ యుగం కాదు. ఏది న్యూస్ పేపర్లో వస్తే అదే న్యూస్, ఏదే ఏది టీవీ ఛానల్లో వస్తే అదే న్యూస్. ఇప్పుడన్నా మనం ఫ్యాక్ట్ చెక్ అని, క్రాస్ ఓవర్ అని ఇలా రకరకాలు చేస్తున్నాం. అసలుకి ఏం జరిగింది, ఏంటి, నిజమా కాదా, తప్పు మాట్లాడాడు, ఒప్పు మాట్లాడాడు, ఇప్పుడే కట్ అండ్ పేస్ట్ చేసి కుత్తి కుత్తి ముక్కలు యాడ్ చేస్తున్నారు. నేను నిన్న వీడియో కూడా చేసినా కదా, మన ద్రౌపది ముర్ము గారు చిరంజీవి మన chandrababu నాయుడు గారికి pawan kalyan గారికి స్పెషల్ గిఫ్ట్లు పంపిస్తే ముందు pawan kalyan గారికి ఇస్తున్న నేపథ్యంలో chandrababu నాయుడు గారు ఏదో చేతులు పెట్టేసి ఆయనకి గిఫ్ట్ ఇవ్వలేదు అన్నట్టు ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇప్పుడు చెప్పే కదా, ఇలాంటివి ఆయన మీద కోకాలు చేసినారు.
కోడిగుడ్లేసి అవమానించినారు, వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డ మీద రాజకీయం చేసినారు, చివరికి రక్తం మాంసాలు అమ్ముకుంటున్నాడు చిరంజీవి అని చెప్పేసి ప్రచారాలు చేసినారు. ఎన్ని చేశారో అన్ని చేశారు. అలాంటి వ్యక్తి వాటన్నింటిని తట్టుకుని ఛీ ఈ కుటిల రాజకీయాలు నాకు వద్దు అని చెప్పి బయటికి వెళ్ళిపోయినాడు. ఆయన మంచితనం ఏంటనేది ఈ రోజుకి చాలామందికి తెలుసు, చాలామందికి తెలుసు. అదేవిధంగా ఉదయకిరణ్ అంశంలో కూడా మీరు పదే పదే వింటూ ఉంటారు, కొంతమంది కావాలని చెప్పేసి రాద్ధాంతం చేస్తారు, చిరంజీవి గారి పేర్లు లాగుతారు. గుర్తుపెట్టుకోండి, చిరంజీవి గారు తన కూతురుని ఇద్దాం ఇద్దాం అనుకున్న మాట వాస్తవం, కానీ అది పెళ్లి దాకా వెళ్ళలేదు, ఎంగేజ్మెంట్ దగ్గర ఆగిపోయింది. ఆ తర్వాత ఆయన మూవ్ అయిపోయాడు. ఎవరు సో ఆయన ఎవరైతే ఉన్నారో చనిపోయినారు కదా ఉదయకిరణ్ గారు, ఆయన మూవ్ అయిపోయారు. వేరొక అమ్మాయిని కూడా పెళ్లి చేసుకున్నాడు. వేరొక అమ్మాయిని కూడా పెళ్లి చేసుకున్న తర్వాత చిరంజీవి గారు ఏదో ఆయనకి వచ్చేసి అవకాశాలు ఆపేశారని చెప్పేసి ఆయన నష్టపోయే విధంగా చేశారు ఎలా అంటారు? ఆయన పెళ్లి చేసుకోకుండా కేవలం ఈ వీళ్ళ కూతురు కోసమే నిలబడి ఉండి లేదంటే ఇంకేదన్నా జరిగితే అప్పుడు మనం అనొచ్చు, కానీ అదేం కాదు. ఆయన పెళ్లి చేసేసుకున్నాడు, వెళ్ళిపోయాడు, ఆయన లైఫ్లో ఏదో స్థిరపడ్డాడు, అప్పుడు ఆయనకి అవకాశాలు తగ్గినాయి. ఇప్పుడు ఈ రోజు ఉన్నారు తరుణ్ అలాంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఫేడ్ అవుట్ అయిపోయినారు కదా, వాళ్ళందరికీ కారణం చిరంజీవి గారేనా? సో అలాంటి ట్విస్ట్లు టర్న్లు లైఫ్లో అన్ని ఇబ్బందులు పడినటువంటి వ్యక్తి, కానీ ఏనాడు కూడా బయటకు వచ్చి తన బాధని ఎవరికి చెప్పుకోవాలి. సో ఆయన గురించి అవన్నీ విన్నప్పుడు మనకు అనిపించేది ఏంటంటే ఎంత మంచి వ్యక్తి కదా. అలాంటిది రేవంత్ రెడ్డి గారు ఇంకెన్ని ఉన్నారో. చిరంజీవి గారిని ఇంకో మాట అంటారు చాలామంది, అజాత శత్రువు అని చెప్పేసి. అజాత శత్రువు అంటే ఆయనకు అపకారం చేసినా సరే ఆయన ఉపకారం చేస్తాడు. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే రోజారెడ్డి గారు. చిరంజీవి గారిని చిరంజీవి గారి ఇంట్లో ఆడవాళ్ళని pawan kalyan పక్కన వేసినాడా, చిరంజీవి వేసినాడా, అది ఇది డూమ్ డామ్ డుష్ అన్నా కానీ వాళ్ళ ఇంటికి భోజనానికి పిలిచి సీరాసారి ఎట్టి పంపించినటువంటి వ్యక్తే చిరంజీవి గారు. అదేవిధంగా జీవిత రాజశేఖర్, వీళ్ళ గురించి నేను స్పెషల్గా మాట్లాడాలి, సరే ఇప్పుడు నేను మాట్లాడుకుందాం. జీవిత రాజశేఖర్ ఏ స్థాయిలో వాళ్ళు చిరంజీవి గారి మీద ఒకప్పుడు రాజకీయం చేసినారంటే చివరాఖరికి వాళ్ళ అమ్మాయికి ఇదంతా అయిపోయింది, ఏది రాజకీయం అయిపోయింది, ఆయన బయటకు వచ్చేసాడు, మళ్ళీ సినిమాలు చేసుకుంటున్నాడు. ఆ టైంలో వాళ్ళ కూతురికి ఎవరికో డాక్టర్ సీట్ కావాల్సి వస్తే చిరంజీవి గారి దగ్గరికి వెళ్తే ఇప్పించినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆ కుటుంబాన్ని కూడా పలుసార్లు ఇంటికి ఆహ్వానించుకున్నటువంటి అలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. సో అందుకే అనమాట రేవంత్ రెడ్డి గారు క్యాప్ తీసింది, మా బాటిల్ ఇచ్చింది ఉట్టి పుణ్యానికేం కాదు, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వరు కదా. చిరంజీవి గారి గురించి ఆయన గొప్పతనం గురించి తెలుసు కాబట్టే. కాబట్టి దీని మీద కోడిగుడ్డు మీద ఏకలు పీకొద్దు. అది చిరంజీవి గారి గొప్పతనం, రేవంత్ రెడ్డి గారి మంచితనం, ఆయన యొక్క ఉన్నత వ్యక్తిత్వానికి అది ఒక నిదర్శనం, తార్కాణం. రేవంత్ రెడ్డి గారు ఈ రోజున అలా చేయడం ఏదైతే ఉందో యావత్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తను ఒక సూచన చేసినాడు. గౌరవం అనేది ఎలా ఉంటుంది, పెద్ద వ్యక్తులు మనం ఏ విధంగా గౌరవించాలి. పెద్ద వ్యక్తులు అంటే ఏదో వయసులోనో దాంట్లో దీంట్లో కాదు, ఉన్నత విలువలు వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు గౌరవం ఇవ్వడాన్నే నిజమైన గౌరవంగా నేను అనుకుంటాను. ఈరోజు రేవంత్ రెడ్డి గారు అదే చేసి చూపించాడు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి హ్యాట్స్ ఆఫ్. ఏదో అల్లు అర్జున్ అంశంలో ఏదో అవుతుంది కానీ ఆ రోజు జరిగిందనే విషయం అదిగాక అల్లు అర్జున్ ప్రెస్ మీట్ల ద్వారా అది ఇంకా ఎక్కువైంది తప్ప లెక్క ప్రకారం అది అది నాలుగు రోజుల్లో సర్దుమణిగేది. కానీ అది వాళ్ళంతటి వాళ్ళు ఎక్కువ చేసుకున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మళ్ళీ దాన్ని కూడా తీసుకొచ్చి కొంతమంది రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటివి ఏం పట్టించుకోవద్దు. నిజం చెప్తున్నా, ఇది చిరంజీవి గారి గొప్పతనం. అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గారి ఉన్నత విలువలకి, వ్యక్తిత్వానికి అదొక సమాధానంగా మనం చూడొచ్చు. సో పెద్దల్ని తప్పనిసరిగా మనం గౌరవం ఇవ్వాలి.